గెలిచింది తర్వాత.
కాపులు ఎందుకు కాపుల ఏరియాలోనే గెలిచింది కదా అప్పుడు టీడీపీ.
హ్మ్. అంటే తర్వాత క్రమంగా దూరమయ్యారు. కాంగ్రెస్‌కొచ్చేసారు.
అదేం లేదు, కాపులకి కమ్మకి గొడవ బిగినైంది ఎప్పుడంటే రంగా చనిపోయాక.
చనిపోయాక.
రంగాని చంపించింది ఎన్టీ రామారావు. ఎందుకంటే ఎన్టీ రామారావు నన్ను చంపిస్తున్నాడు చంద్రబాబు నాయుడుతో అని చెప్పేసి పదే పదే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంది రంగా.
హ్మ్. హుహు.
ఆమరణ నిరాహార దీక్ష సందర్భంగా ఆయన హత్యకు గురి కావడంతో ఎన్టీ రామారావు చంపించాడు అన్నటువంటిది మైండ్లో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆనాటి కాపులకి ఇవాళకి కూడా ఆ ఫీలింగ్ ఉంది, ఎన్టీ రామారావు చంపించాడు, కాపుల్ని అనగ తొక్కాలనుకున్నాడు అన్నటువంటి ఆనాటి కాపులకు ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత కాలంలో రత్నకుమారి కానీ రాధా కానీ తెలుగుదేశంలోకి వెళ్ళటం, తెలుగుదేశాన్ని సమర్థిస్తూ అసలు మా ఆయన చంపడంలో ఆయన పాత్ర లేదని చెప్పడంతో ఇక ఆ తర్వాత వచ్చే యువతరం అది పట్టించుకోవాలి కమ్మా కాపు గొడవ.
హ్మ్. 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 కానీ 2014 వచ్చేసరికి కాపు సామాజిక వర్గం టీడీపీకి సపోర్ట్ చేసిందనేది, 19కి వచ్చేసరికి వైసీపీకి సపోర్ట్ చేసింది అనేది. అంటే ఇప్పుడు కమ్మ కాపు కాంబినేషన్‌తో ఇప్పుడు మేజర్ ఓట్ షేర్ ఖచ్చితంగా కూటమికి వెళ్తది. ఈ కాంబినేషన్‌తో గెలుస్తారనే లెక్క.
ఇప్పుడు కాపు సామాజిక వర్గపు కాన్సెప్ట్ ఇంకా తాము ఒక పార్టీని ఓన్ చేసుకున్నారో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రెడ్లందరూ jagan ని ఓన్ చేసుకున్నారు, కమ్మందరూ చంద్రబాబుని ఓన్ చేసుకున్నట్టుగా కాపులు పవన్ని ఓన్ చేసుకుంటే ఈ ఎలక్షన్లో తెలియదు, అది నెక్స్ట్ ఎలక్షన్కి తెలుస్తుంది.
అవును.
ఎందుకయ్యా అంటే కాపులు ఇంతవరకు అట్లాగా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుని, అంటే ఉట్టి ఒక కులంగా ఉంటే మిగతా కులాలన్నీ దూరం అవుతాయి కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, రెడ్లు ఏమన్నా మావాడు అని లోపల ఫీల్ అవుతారు కానీ ఉట్టి రెడ్డి పార్టీగా చెప్పుకుంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉట్టి కమ్మ పార్టీగా చెప్పుకుంటుందా తెలుగుదేశం పార్టీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీళ్ళకొక్కళ్ళకే కాపు ముద్ర ఎందుకు వేయాలి?
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళల్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు కదా, బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఎక్కువగా వాళ్ళే ఉంటారు, బీసీలు ఎక్కువగా ఉంటారు నాకు తెలిసి.
హ్మ్.
కాబట్టి అక్కడ కులం ఇది కాదు పాత్ర, కాకపోతే ఆ కులం వాళ్ళు ఇంటర్నల్గా ఓన్ చేసుకోవాలి.
హ్మ్. అంటే ఇక్కడ ఒకటి కూటమి కట్టడానికి కూడా కారణం 2019 తర్వాత కాపులు, కమ్మలు రెండుగా చీలిపోతున్న టైంలో వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం కూడా కూటమి కట్టి చేశారు వీళ్ళిద్దరూ అనేది. ఆ కాంబో వర్కౌట్ అయితేనే గెలుపు సాధ్యం అవుతుంది అనేది.
నేను అనేది ఇక్కడ కాపులు అట్లా ఓన్ చేసుకుంటారా లేదా అన్న దీంట్లో చెప్పలేమంటున్నా.
అది జరగలేదా?